हो गया భాయ్. చాలామంది ఏంటంటే మనకు బస్సు గురించి గవర్నమెంట్ బస్ ఫ్రీ చేసింది కదా అందుకోసమని అంటే అనుకుంటుండ్రు. అందువల్ల అయితే కాదబ్బా, మ్యాక్సిమం మనకు టూ వీలర్ వచ్చింది కదా అందువల్ల అయితే చాలా ఎఫెక్ట్ పడ్డది. టూ వీలర్లో ఏంటంటే మనకి ఇప్పుడు ఇది four four fifty rupees drop కదా. ఇది నేను నార్మల్లీ ఒక ఒక వన్ ఇయర్ బ్యాక్ తెస్తే అది సిక్స్ హండ్రెడ్ డ్రాప్. అది ఇది మన టూ వీలర్ వచ్చినప్పటి నుండి అమౌంట్ కూడా కింద వేసిండు కొంచెం, అండ్ అలాగే డ్రాపులు కూడా మ్యాక్సిమం తక్కువైపోయింది. ఇప్పుడు మనకు మనకు ఆటో బుక్ చేస్తే వంద రూపాయలు చూపిస్తుంది అనుకోండి, అదే మన టూ వీలర్ బుక్ చేసుకుంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ థర్టీ రూపీస్లో వెళ్ళిపోతుండ్రు వాళ్ళు. అందుకోసం సింగిల్ ఉన్న వాళ్ళు మొత్తం మ్యాక్సిమం టూ వీలరే బుక్ చేసుకుంటుండ్రు. ఆ టూ వీలర్ వచ్చినందుకు మనకు చాలా ఎఫెక్ట్ అయింది. అండ్ అమౌంట్ అయితే చాలా ఘోరంగా ఇస్తుండు, ఘోరంగా చాలా తక్కువ ఇస్తుండు. అయినా ఏం చేద్దాం, మన ఇబ్బందుల వల్ల అయితే కొట్టాల్సి వస్తుంది. ఈఎంఐలు అవి ఇవి ఉంటాయి కదా, దానివల్ల అయితే కొట్టాల్సి వస్తుంది. రోడ్ అయితే చాలా ఘోరంగా ఉంది చూడండి, రోడ్ అయితే చాలా ఘోరంగా ఉంది. ఇక్కడికి వెళ్ళి డ్రాప్ పడుతుందా పడదా చూద్దాం. ఎగ్జాక్ట్లీ మనం తొమ్మిది గంటలకు వెళ్తే వెళ్ళినాం, ఇప్పుడు టెన్ ట్వంటీ అవుతుంది, పది ఇరవై నిమిషాలు అయితే అవుతుంది. అందువల్ల మ్యాక్సిమం చాలా డ్రాప్లు అయితే తక్కువ ఉన్నాయి. చాలామంది ఏంటంటే బస్సు గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినందుకు అని అనుకుంటుండ్రు. మనకు హైదరాబాద్లో బస్ ఎఫెక్ట్ ఏంటంటే మనకు టెన్ పర్సెంట్ కూడా బస్ బస్సు ఎఫెక్ట్ అయితే లేదు. ఎందుకంటే మనకు బస్సుల్లో మ్యాక్సిమం వెళ్ళరు. ఇక్కడ వెళ్ళాలంటే డైరెక్ట్లీ డైరెక్ట్లీ దిగేటోళ్ళు ఉంటేనే వెళ్తారు. అది కూడా తెలియని వాళ్ళు మ్యాక్సిమం ఆటోనే బుక్ చేసుకుంటారు. కానీ మనకు బస్సు ప్రభావం అయితే ఎక్కువ లేదు. టూ వీలర్ది అయితే చాలా ఉంది. ఈ టూ వీలర్ వచ్చినందుకైతే బుకింగ్లు చాలా పడిపోయింది మనకు. టూ వీలర్లు బంద్ చేస్తారేమో అంటే ప్రతి ఒక్కరు ఏంటంటే బస్సు అదే అంటుంటారు, కానీ టూ వీలర్లు బంద్ చేద్దామని ఏ వీడియోలో ఎవరు చెప్పట్లేదు. ఖాళీ బుకింగ్లు రావట్లేదు, బిజినెస్ కావట్లేదు అని అంటుంటారు. కానీ మన కర్ణాటకలో అట్లా ఆటో వాళ్ళే ఆపి ఏం చేసిండ్రు అంటే టూ వీలర్లో నువ్వు ఎట్లా నడిపిస్తావు, ట్యాక్సీ ప్లేట్ అనేది అని అట్లా బ్యాన్ చేయించిండ్రు. అదే మ్యాక్సిమం అక్కడ టూ వీలర్ లేదు ఇప్పుడు ఆన్లైన్లో. అట్లా చేస్తే మన హైదరాబాద్లో కూడా కొంచెం బెస్ట్ అవుతుంది మ్యాక్సిమం. అందుకోసమే మనకు డ్రాప్లు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి, తక్కువ ఉన్నాయి. అందుకోసం మ్యాక్సిమం అప్పుడు నేను త్రీ థౌజండ్ ట్వంటీ రెండు వేల నుండి మూడు వేల దాకా ఈజీగా చేస్తుంటే, అదే ఇప్పుడు ఒక పదిహేను వందల నుండి రెండు వేలు చేయాలంటే చాలా రిస్క్ అవుతుంది.
అందుకోసం ఏంటంటే కొంచెం తొందరగా వెళ్ళి కొట్టుకుంటే అవుతుంది అన్నట్లయితే తొందరగా అయితే వెళ్ళినా. చూద్దాం ఈరోజు ఎంత అవుతుందో. చాలా రోజుల నుండి వీడియో ఎందుకు తీయలేదంటే మనకు కొంచెం వేరే బండి తీసుకున్నా కదా, ఆ బండి తీసుకున్నప్పటి నుండి కొంచెం ప్రెషర్ పెరిగిండే, కొంచెం రిలీఫ్ అయింది. ఒక టూ టూ త్రీ డేస్లో అట్లా వీడియో అయితే వదలనీకైతే ట్రై చేస్తాను నేను. అండ్ ఇంకో బ్రదర్ ఏంటంటే బిజినెస్ కావట్లేదు అందుకోసం వీడియోస్ వేయట్లేదు అని కామెంట్ కామెంట్లు ఎట్లా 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 వస్తున్నాయంటే వాళ్ళ కామెంట్లు చూస్తే అర్థం కావట్లేదు నాకు. అండ్ ఇంకో బ్రదర్ ఏంటంటే బుకింగ్లే లేవు, డైలీ మూడు వేలు చేసేటప్పుడు మూడు వేలు చేస్తుంటే కదా, మొన్న ఒక వీడియో పెట్టినా నేను, ఆటో వాళ్ళు కొత్తగా వచ్చేవాళ్ళు రాకండి అని అయితే ఆ వీడియో కామెంట్ చేసిండు ఒక బ్రదర్ బ్రదరు. ఆయన ఏమంటుండంటే మూడు మూడు వేలు కొడుతుంటివి కదా ఇప్పుడు ఏమైంది అని అంటుండు. ప్రతి ఒక్కరిదే అదే పరిస్థితి. కానీ నేను ఇప్పటికైనా చేసుకుంటానబ్బా, నేను ఫ్రీడమ్ అయితే ఉన్న ఆటోలో దీంట్లో నడిపించి తిని తినలేమని అయితే నేను చెప్పను. వాస్తవంగా నేను సంపాదించుకున్నా, అది ఎవరు ఎట్లా చెప్పినా మనకు అది అట్లా ఏమి ఇబ్బంది లేదు. మ్యాక్సిమం మనం ఇప్పటిదాకా అయితే సంపాదించుకున్నాం. ఒక ఒక బండి ఏంది, రెండు బండ్లు ఉన్నాయి మన దగ్గర. రెండు బండ్లు అంటే మ్యాక్సిమం ఒక ఎనిమిది లక్షల మనిషినే నేను, అట్లా ఏం లేదు మనకు. చూద్దాం ఈరోజు ఎంత చేస్తాం అనేది అయితే క్లియర్గా చూపిస్తా. అండ్ కొత్త వాళ్ళు ఉంటే మన మన ఇప్పుడు ఆటో ఫీల్డ్లో రావాలనుకుంటే కొద్ది రోజులు అయితే ఆగండి. అండ్ అలాగే కొత్త కొత్తగా ఆటో తీసుకొని నడిపిస్తుంటే మన వీడియోల్ని తప్పకుండా ఫాలో అవ్వండి, మీకు హెల్ప్ చేసే వీడియోస్ అయితే చేస్తాను నేను. అండ్ అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ ఎంత అంతకన్నా ఎక్కువ నా నాతో మాట్లాడాలి అని అనుకుంటే చాలామంది మాట్లాడాలి ఫోన్ నెంబర్ పెట్టు అని అట్లా కూడా కామెంట్ చేస్తుండ్రు. అండ్ వాళ్ళకి ఏంటంటే మనకు ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే ఉంటుంది మన వీడియో కింద, ఆ వీడియో కింద ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది కదా, ఇన్స్టాగ్రామ్లో వచ్చి నన్ను ఫాలో చేసి నన్ను కామెంట్ చేసి పర్సనల్లీ అయితే మాట్లాడవచ్చు. ఏమైనా ప్రాబ్లం ఉంటే నంబర్ ఇవ్వమంటే కూడా ఇస్తాను నేను ఇన్స్టాగ్రామ్లో నుండి. అలా యూట్యూబ్లో పెడితే అంటే ప్రతి ఒక్కరు నంబర్ అడుగు టార్చర్ పెడతారబ్బా. ఇప్పటికే ఒక పది పదిహేను మందిని ఇచ్చిన వాళ్ళే చాలా అప్పుడప్పుడు ఫోన్ చేసి ఇబ్బంది పెడుతుంటారు. అట్లా నంబర్ ఇవ్వలేం, ఎందుకంటే మనం బిజినెస్ చేయలేం పర్సనల్లీ నంబర్ ఇస్తే. ఎవరికన్నా ఒకరికి ఇట్లానే ఇచ్చి అలా మెసేజ్లో మాట్లాడితే నడిచిపోతుంది. ఫోన్ చేసుకుంటా మాట్లాడుకుంటా ఉంటే నా బిజినెస్ ఇక చేయలేను, మీతో మాట్లాడుకుంటా కూర్చుందికనే సరిపోతా నేను. అందుకోసం చెప్తున్నా, నా ఇన్స్టాగ్రామ్లో అయితే ఫాలో అవ్వండి, ఫాలో అయ్యి కామెంట్ చేయండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మెసేజ్ పెట్టండి, మీ డౌట్స్ కూడా క్లియర్ చేస్తా. చూద్దాం మనకి ఇక్కడికి వెళ్ళి డ్రాప్ ఎక్కడికి పడుతుంది అండ్ ఈరోజు ఎంత చేస్తా అనేది అయితే క్లియర్గా చూపిస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి.